హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చాలామంది కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్నామా లేదా అనే డౌట్ అయితే ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్పింది, సో ఆటోమేటిక్గా కొంతమంది వివరాలు అయితే అప్డేట్ అయిపోయాయి, వాళ్ళు ఈకేవైసీ అనేది వేయాల్సిన అవసరం లేదు, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అనేటివి వాళ్ళకి డైరెక్ట్గా అమౌంట్ అనేది విడుదలైపోతుందని చెప్పారు. సో అయితే ఇక్కడ స్టేటస్ అనేది అన్నదాత సుఖీభవ వెబ్ పేజ్లో చెక్ చేసుకుంటూ ఉంటున్నట్లయితే కొంతమందికి ఓపెన్ అవుతుంది, కొంతమందికి ఓపెన్ కావడం లేదు. సో ఇక్కడ ఖచ్చితంగా అయితే ప్రభుత్వం అయితే ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఆన్లైన్లో అయితే పెట్టేస్తుంది. కాకపోతే మనం అంటే ఎవరైతే ఇక్కడ సిటిజన్ లాగిన్ ద్వారా అయితే అంటే డైరెక్ట్ వెబ్ పేజ్ ద్వారా చెక్ చేస్తుంటున్నప్పుడు ఆ స్టేటస్ లింక్ అనేది ఒక్కోసారి ఓపెన్ అవుతుంది, ఒక్కోసారి ఓపెన్ అయితే కావడం లేదు. సో ఇప్పుడు నేను ఒకవేళ మీకు ఓపెన్ కాకపోతే ఏ విధంగా ట్రై చేయాలనేది నేను మీకు చెప్తాను. ఇది వర్క్ అవుతుందండి. సో నేను నాలుగైదు సార్లు ట్రై చేశాను, ట్రై చేసి వర్క్ అవుతూనే మీకు ఈ విధంగా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతుంది. పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు అయితే విడుదల చేయబోతుంది. ఇలా మీకు టోటల్గా ఏడు వేల రూపాయలు అయితే ఈ జూలై నెలలో అయితే విడుదల కాబోతున్నాయి. అయితే తేదీ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదండి. తేదీ కన్ఫర్మ్ అయితే నేను మీకు తప్పకుండా వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకువస్తాను. సో మేబీ మనకు జూలై ఫిఫ్టీన్త్న అని అంటున్నారు, ఇది హండ్రెడ్ పర్సెంట్ అయితే కాదు. ఒకవేళ అదే తేదీన ఫిక్స్ అయితే మనకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో ప్రభుత్వం ఇప్పటికే నలభై నాలుగు లక్షల మంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నట్లు ప్రభుత్వం అయితే లెక్కలు చెప్పిందనమాట. అయితే ఈ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఒకసారి ప్రాసెస్ అనేది ఫాలో అవ్వండి. మీరు ఫ్రెండ్స్ మీరు గూగుల్లోకి వచ్చి సో అన్నదాత సుఖీభవ అని టైప్ చేయండి. అన్నదాత సుఖీభవ అని టైప్ చేయండి. సో ఈ విధంగా వెబ్ పేజ్ అనేది డైరెక్ట్గా ఓపెన్ కావడం జరుగుతుందన్నమాట. ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నేను ఇప్పుడు లైవ్లో అయితే రికార్డ్ చేస్తున్నాను. సో చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ నాకు ఓపెన్ అయింది. మీరు గమనించారో లేదో కానీ సో క్లియర్గా చూడండి. సో నో your status మీద క్లిక్ చేసినప్పుడు ఓపెన్ అయిందనమాట. నేను రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఈ యొక్క ఎల్లో కలర్లో ఉన్నటువంటి అక్షరాలను అయితే ఒకసారి టైప్ చేస్తున్నాను చూడండి. లైవ్లోనే నేను మీకు చేసి చూపిస్తున్నాను ఇదంతా కూడా. ఇది కూడా వర్క్ కాకపోతే ఏం చేయాలనేది నేను ప్రాసెస్ అనేది చెప్తాను. సో చూడండి, మాకు డేటా అనేది ఓపెన్ కావడం జరిగిందనమాట. సో ఇక్కడ ఒక గ్లిచ్ అనేది వచ్చింది చూడొచ్చు. ఫాదర్ ఫాదర్ నేము నేమ్ అనేది చూపించడం లేదు. కాకపోతే ఈకేవైసీ కంప్లీట్ అయిపోయింది, స్టేటస్ అనేది ఎలిజిబుల్ లిస్ట్లోకి అయితే వచ్చేసింది అనమాట. సో కొంతమందికి పేర్లు అనేవి ఓపెన్ కావచ్చు, కొంతమందికి ఓపెన్ అయితే కావడం లేదు. మనకి మెయిన్ ఏంటంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిందా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి చెక్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా చెక్ చేసుకుంటున్నారు కదా, కొంతమందికి ఓపెన్ అవ్వచ్చు, కొంతమందికి ఓపెన్ కాకపోవచ్చు. సో ఇప్పుడు నేను ఇదే లింక్ని రీఫ్రెష్ అయితే చేస్తున్నాను. ఎక్కడికి వెళ్ళి హోమ్లోకి అయితే వెళ్ళిపోతాను చూడండి. సో డైరెక్ట్గా అయితే వెబ్ పేజ్లోకి వచ్చి రీఫ్రెష్ చేశాను. సో రీఫ్రెష్ చేసినప్పుడు ఈ నో your status link మీద క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓకేనా? సో రీఫ్రెష్ అనేది చేస్తూ అనండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. సో ఇలా మీకు వర్క్ కాలేదనుకోండి, సో మీకు డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఉంది, స్టేటస్ చెకింగ్ లింక్ అనేది, దాన్ని ఓపెన్ చేయండి. సో అది కూడా ఏ విధంగా ఓపెన్ చేయాలనేది నేను మీకు చెప్తాను. సో మీరు ఇక్కడ గూగుల్లోకి వచ్చి యూఎన్క్యూ అప్డేట్స్ అని టైప్ చేయండి. యూఎన్క్యూ అప్డేట్స్ అనేది మన వెబ్ పేజీ అనమాట. మన ఛానల్ తరపున డెవలప్ చేస్తున్నాం దీన్ని. ఇందులో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి చివరిని వచ్చినట్లయితే Annadata Sukhibhava scheme twenty twenty five అని ఉంటుందన్నమాట. సో దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను మీకు స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన అర్హతలు, సో ఎన్ని ఎలిజిబిలిటీస్, ఎలా అప్లై చేయాలి, ఈ వివరాలన్నీ కూడా తెలియజేశాను. ఒకసారి నచ్చితే మీరు ఈ వివరాలన్నీ కూడా ఒకసారి చూడండి. ఓకేనా? చూడండి, చదవండి, మీకు అర్థమవుతుంది క్లియర్గా ఈ పథకానికి సంబంధించి. సో ఇక్కడ వెబ్ పేజ్ లింక్ అనేది ఒకటి కనిపిస్తుంది కదా, సో వెబ్ పేజ్ లింక్ దీని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు డైరెక్ట్గా అన్నదాత సుఖీభవ వెబ్ పేజ్లోకి అయితే వస్తారు. చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయండి, ఇక్కడ కూడా వర్క్ అవుతుంది. ఓకేనా? నేను లైవ్లోనే చేసి చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఈ వీడియో పైన వచ్చేసి టైం అనేది ఉంది చూడండి. సో నైన్ అప్పుడు, అంటే ఇప్పుడే నేను ఫ్రెష్గా అయితే వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. సో టైం కూడా చూడండి, నేను ఎక్కడా కూడా ల్యాగ్ చేయలేదు. సో టైం టు టైం లైవ్లో అయితే చూపిస్తున్నాను. స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి. రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇచ్చి మీరు ఎలిజిబుల్ అయ్యారా లేదా అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. ఓకేనా? సో ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి స్టేటస్ చెకింగ్ లింక్ వర్క్, ఓకేనా? వర్క్ కాకపోతే ఏ విధంగా ఎన్ని విధాలుగా ట్రై చేయాలి చేయాలి అనేది నేను మీకు చెప్తున్నాను. సో ఈ ప్రాసెస్ కూడా వర్క్ కాలేదు. ఓకే, ఈ ఈ ప్రాసెస్ కూడా వర్క్ కాలేదు. ఇంకో ప్రాసెస్ కూడా ఉంది. ఇంకో ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ మీద క్లిక్ చేస్తే న్యూ ఇన్కాగ్నిటో అని కనిపిస్తుంది కదా, ఈ ట్యాబ్ మీద క్లిక్ చేసేసి డైరెక్ట్గా మీరు అన్నదాత సుఖీభవ వెబ్ పేజ్ని అయితే ఓపెన్ చేసి మీరు డైరెక్ట్గా స్టేటస్ చెక్ అనేది చేసుకోండి. ఈ మూడు విధాలుగా మీరు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక ప్రాసెస్ అనేది ఖచ్చితంగా తగులుతుంది. సో మీరు ఖచ్చితంగా వివరాలు అనేటివి చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూసుకుంటున్నటువంటి డేటా మరియు ఎంప్లాయీ లాగిన్ ద్వారా చూసేటువంటి డేటా, అంటే అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా చూసేటువంటి డేటా, ఈ రెండు ఒకటేనంటే ఒకటే. ఓకేనా? మీరు ఎలిజిబుల్ అయ్యి ఉంటేనే కదా ఇక్కడ చూపిస్తున్నాయి, లేకపోతే వివరాలు చూపించవు కదా. ఒకవేళ మీరు ఇన్ఎలిజిబుల్ కాకపోతే రీజన్స్ అనేటివి రీమార్క్స్లో అయితే పెడతారు, ఎందుకు ఎలిజిబుల్ కాలేదనేది. ఆ వివరాలు కూడా ఒకసారి మీరు చూసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. నేను చెప్పినట్టుగానే ఈ మూడు రకాలుగా మీరు ట్రై చేయండి. ఒకటి మన వెబ్ పేజ్ ద్వారా ట్రై చేయండి, లేదా డైరెక్ట్గా లింక్ ద్వారా అంటే అన్నదాత సుఖీభవ అని టైప్ చేసి ట్రై చేయండి, లేదనుకుంటే ఇన్కాగ్నిటో యూజ్ చేసి దాని ద్వారా కూడా మీరు, ఓకేనా, ఖచ్చితంగా ఓపెన్ అవుతుందండి, ఓపెన్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషను. అయితే మనకు ఈ పథకానికి సంబంధించిన రిలీజ్ డేట్ అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫర్మ్ అయితే తప్పకుండా వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇక్కడ నేను మీకు కేవలం లింక్ వర్క్ అవుతుందని చెప్పడం కోసం మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. ఓకేనా? సో వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది కూడా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేసి సపోర్ట్ చేయాలి తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.